హాయ్, నమస్తే. నేను మీ Rahul Iyer, cine producer cum cine critic. ఈరోజు సమాజంలో ఒక ఒక పాట గురించి చాలామంది చాలా ట్రోల్స్ చేస్తున్నారు సొసైటీలో. సినిమా రంగంలో సినిమా ఇండస్ట్రీకి చెందిన పెద్దలే అవాక్కయ్యేలాగా స్టెప్స్ ఉన్నాయని చాలా మంది చాలా వి- వివిధాలుగా ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియా మొత్తం మారుమోగిపోతుంది. అది ఎవరి స్టెప్స్ కాదు, ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన Daaku Maharaaj twelfth January two thousand twenty five release అవుతోంది ప్రపంచ వ్యాప్తంగా. మన నందమూరి Bala Krishna గారు ఊర్వశి రౌటెల్లా మీద చిత్రీకరించిన ఈ సాంగ్ లో చాలా అసభ్యకరమైన ఆ, నృత్య ప్రదర్శన జరిగింది. నృత్యాన్ని కంపోజ్ చేశారు, అది డాన్సే కాదు అని చాలా మంది విశ్లేషకులు వాళ్ళకి నచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. కొంతమంది అది చాలా బాగుంది, అలాంటి స్టెప్స్ తప్పే లేదంటున్నారు, అసలు ఇలాంటి కన్నా దారుణాలు మేము చాలా చూసామంటున్నారు. కానీ ఒక ప్రముఖ హీరో మీద చిత్రీకరించిన ఈ సాంగ్ గురించి మనతో మాట్లాడడానికి కరుణమ్మ గారు ఉన్నారు. సాయిరామమ్మ.
సాయిరామ్.
విన్నారా? చూసి ఉంటారు మీరు కూడా సినిమా విశ్లేషకులుగా, సామాజిక సంఘ సంస్కర్తగా మీరు కూడా సమాజంలో ఎలా దీన్ని తీసుకోవాలంటారు?
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి కొరియోగ్రఫీ వల్ల సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు అనేది?
నేను ముందు కొరియోగ్రఫీ గురించి కొంచెం మాట్లాడి అక్కడికి వెడతాం మనం పాయింట్కి. మొఘలాయ్ ఆజం దగ్గర నుంచి తీసుకుంటే ఉమ్రావ్ జాన్ సినిమా వరకు హిందీలో కానీ అటు అలాగే తమిళంలో కానీ వైజయంతి మాల గారు వీళ్ళందరూ, రాగిని, పద్మిని వీళ్ళందరూ అనేక నృత్య కళాకారులుగా సినిమా ఇండస్ట్రీలో అనేక చిత్రాల్లో నృత్య ప్రదర్శనలు చేయడం జరిగింది. అలాగే తెలుగు సినిమాల్లో జ్యోతిలక్ష్మి గారు, జయమాలిని గారు, సిల్క్ స్మిత, అనురాధ, కుయిలి, ఇట్లా డిస్కో శాంతి, అలా అనేక మంది ప్రత్యేక పాటలకి నృత్య ప్రదర్శన ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కొరియోగ్రఫీ చేసినటువంటి నృత్య దర్శకులు ఆయా కాలమాన పరిస్థితులను బట్టి వాళ్ళు ఆ సాంగ్స్ కి కంపోజ్ చేయడము, దాన్ని వాళ్ళు చాలా చక్కగా ప్రదర్శించడము, ప్రేక్షకుల ఆదరణ కూడా పొందడము, ఇవన్నీ మనము చూస్తూ వచ్చాము. అయితే రాను రాను ఈ డాన్స్ కంపోజింగ్ లో కొత్త పోకడలు ఎలా తయారయ్యాయి అంటే డాన్స్ ప్లేస్ లో ఎక్సర్సైజులు, ఆ తర్వాత యోగాసనాలు, ఆ తర్వాత తన్నుకోడాలు, కొట్టుకోడాలు, ఆ తర్వాత వెర్రి గంతులు వేయడము, ఆ తర్వాత స్ప్రింగ్ తిరిగినట్టుగా స్ప్రింగ్ ని ఇలా గట్టిగా ఒత్తి వదిలేస్తే ఇలా వంకర్లు తిరుగుతుంది కదా, అలాగా మొత్తము ఒక మనిషి బాడీని చిత్ర విచిత్రంగా రకరకాలుగా బెండ్ చేయడము, వాటికి ఏవో పేర్లు పెట్టారు, బ్రేక్ అని, ఏవో డిస్కో అని ఏవో పేర్లు పెట్టారు. కాలానుగుణంగా వచ్చిన మార్పుల్లో అదొక రకమైనటువంటి విన్యాసాలు, వాటిని నృత్యము అని మనం చెప్పుకోవడానికి వీల్లేనటువంటి రకరకాల భంగిమల్లో విన్యాసాలు చేస్తూ వచ్చారు. మరి ప్రేక్షకులు కూడా అదే నృత్యంగా భావించి చూడడానికి అలవాటు పడిపోయారు. ఏం చేస్తారు మరి, సినిమాలో వాళ్ళు ఏమి ఎగిరితే అదే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు రాను రాను ఏమైపోయింది అంటే ఈ పోస్చర్స్ ఏవైతే ఉంటాయో, ఒక స్త్రీ పురుషుల మధ్యన జరిగేటువంటి కామకేళి భంగిమలు ఏవైతే ఉంటాయో వాటికి నృత్య ప్రదర్శన అనే పేరుతోటి, డాన్స్ కంపోజింగ్ అనే పేరుతోటి వాటిని సినిమాల్లో ప్రదర్శించే స్థితికి నృత్య దర్శకులు ఎదిగారు అనాలో దిగజారుతున్నారు అనాలో నాకు అర్థం కావట్లా. వాళ్ళ విజ్ఞతకే విడిచిపెట్టేస్తున్నాను ఈ మాటని. ఆ రకంగా తయారయ్యి కొంతకాలంగా వస్తున్న సినిమాల్లో ఎంతో కష్టపడి ముప్పై ఏళ్లుగా, పాతికేళ్లుగా, నలభై ఏళ్లుగా సినిమా పరిశ్రమలో హీరోలుగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి నటీనటులు స్టిల్ ఇప్పటికీ నటిస్తున్న వెంకటేష్ గారు కానీ, నాగార్జున గారు కానీ, Bala Krishna గారు కానీ వాళ్ళ మీద కూడా అలాగే అటు హిందీలో కానీ, తమిళంలో కానీ, కన్నడలో కానీ ఏ భాషలో తీసుకున్నా ఇప్పటికీ గత ముప్పై నలభై ఏళ్లుగా హీరోలుగా నటిస్తున్న నటులు వాళ్ళకి ఇటువంటి ప్రత్యేక పాట ఏదైనా చిత్రీకరించవలసి ఉన్నప్పుడు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొంచెం వాళ్ళ పేరు ప్రఖ్యాతుల్ని, వాళ్ళ స్టేచర్ని గుర్తుంచుకొని ఎవరైతే డాన్స్ కంపోజర్స్ ఉంటారో వాళ్ళు కొంచెం సంస్కారయుతంగా డాన్స్ కంపోజ్ చేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. అలాగే ప్రేక్షకులు కూడా పైకి చెప్పలేకపోవచ్చు, బయటకు వచ్చి కామెంట్ చేసుకుంటారు, ఏంటి ఈ హీరో ఎంత దరిద్రంగా స్టెప్స్ వేశాడు అని అంటారే గాని ఈ డాన్స్ మాస్టర్ ఇంత దరిద్రంగా కంపోజ్ చేశారు అనేవాళ్ళు అక్కడ ఉండరు, వాళ్ళకి తెలీదు. చాలా మంది ఏమనుకుంటారంటే హీరోలే అలా ఆడారు అనుకుంటారు. ఏదో సినిమా పరిజ్ఞానం ఉన్న కొంతమంది మాత్రము డాన్స్కో మాస్టర్ ఉంటాడు, ఆ మాస్టర్ ఏమి స్టెప్పులు చెప్తే నటీనటులు దాన్ని ఫాలో అవుతారు అనే అంశాన్ని వాళ్ళు గుర్తిస్తారు. కానీ దారుణంగా డే బై డే నీచాతి నీచంగా కంపోజ్ చేస్తున్నారు అనడానికి ఈ ప్రత్యేక పాట నిదర్శనము అని మనం భావించవచ్చండి నిస్సందేహంగా. ఎందుకంటే Bala Krishna గారు ఏమీ కుర్ర హీరో కాదు, నిన్న మొన్న వచ్చిన మొదటి సినిమా హీరో కాదు. ఆయనకి అఖండమైన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఆయన హీరోగా నటుడిగా ఎంతో అభిమానించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇటువంటి పాటలు చూసినప్పుడు బాధపడతారు. అందుకని ఎవరైతే ఈ పాటకి ప్రత్యేకంగా నృత్య దర్శకత్వం వహించారో హండ్రెడ్ పర్సెంట్ అతను మిస్టేక్ అనే నేను అంటానండి. అది చాలా తప్పు. ఆ వ్యక్తి ఎవరు నటిస్తున్నారు అనేది కూడా కొంచెం గుర్తు పెట్టుకోవాలి. అక్కడ పోస్చర్స్ ని నృత్యము అనుకోండి అని ఆ రకంగా చూపించడం సభ్యత సంస్కారం ఎంత మాత్రము కాదు. ఇది ఈ కాలంలో ఉన్న నృత్య దర్శకులు శేఖర్ మాస్టరే కాదు, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పాయింట్ ని దృష్టిలో పెట్టుకొని ఇక మీదటైనా మీరు డాన్స్ డైరెక్షన్ చేసేటప్పుడు మీకంటూ ఒక పేరు వచ్చింది కదా, ఆ పేరుని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే పెద్ద పెద్ద హీరోలు లేదా యంగ్స్టర్స్ అయినా సరే హీరో పాత్ర ధరించే వాళ్ళ పేరు ఇనుమడింపజేసే విధంగా ఉండాలి మీ కంపోజింగ్. డాన్స్ అనేది చూసి చిన్న చిన్న పిల్లలు ఫాలో అవుతారండి. పిల్లల్ని ముద్దుగా తల్లిదండ్రులు సినిమాలు చూపించి డాన్స్ నేర్చుకోమంటారు. వాళ్ళు ఇవే స్టెప్పులు వేస్తారు. వాళ్ళకేం తెలుసు, మా అమ్మాయి ఎంత బాగా డాన్స్ చేస్తుందో, మా బాబు అల్లు అర్జున్ లాగా చేస్తాడు, Bala Krishna అచ్చు డిట్టో ఇలా తొడగొడతాడు, ఇలా మురిసిపోతున్నారండి. అది అటువంటి పరిస్థితుల్లో సమాజంలో ప్రేక్షక లోకము ఉంది అనేది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఇక మీదటైనా కొంచెం పద్ధతిగా నృత్యాన్ని నృత్యంలా చూపించండి. అంతేగాని భంగిమల్ని దయచేసి మీరు చూపించడం తగ్గించేసుకుంటే సంస్కారయుతంగా ఉంటుంది. మన ఇండియన్ సినిమాకి, ముఖ్యంగా తెలుగు సినిమాకి, తెలుగు సినిమా హీరోలకి ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున. దాన్ని నిలబెట్టే విధంగా ఉండాలి కానీ చెడగొట్టే విధంగా ఉండకూడదు అని నా అభిప్రాయం అండి.
కరెక్టే అమ్మా. కానీ ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం మనకు సమాజానికి యూజ్ అయ్యేలాగా, సమాజ విలువలని కాపాడేలాగా కొరియోగ్రాఫర్స్ కొరియోగ్ర కొరియోగ్రఫీ చేస్తారని, పాటని పాటలాగా అభి అభిమానించే వాడికి ఇవన్నీ పట్టింపులు ఉండవేమో. కానీ ఒక అభిమాన హీరో ఇలాంటివి చేస్తున్నప్పుడు చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉంటాయి.
డెఫినెట్గా అండి, డెఫినెట్గా
సో ఆ హీరో మీద అయ్యో నా హీరో చేత ఇలాంటివి వేయించాడేంటి, ఇప్పుడు హీరోని చూసి కూడా అనుకరించే వాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు.
ఉంటారు ఉంటారు ఉంటారు
సో అలాంటివి తీయకుండా ఉండాలని నేను కూడా మా ఛానల్ ద్వారా కర్ణమ్మ గారు చెప్పిన ప్రకారం సమాజంలో ఇటువంటి కొరియోగ్రఫీస్ కొంచెం తగ్గిపోతే బాగుంటుంది. ఎందుకంటే అప్పట్లో కూడా పాటలు బాగుండేవి, ఇప్పుడు పాటలు బాగుంటున్నాయి, వినడానికి బాగుంటున్నాయి, కానీ చూడడానికి ఎబ్బెట్టుగా ఉంటుంది.
అవునండి,
పిల్లలతో కూర్చొని చూడాలంటే చాలా ఇబ్బందిగా ఉంది అమ్మ.
అసభ్యకరంగా ఉంటున్నాయి. ఆ అసభ్యతని కొంచెం తగ్గించుకొని సభ్యతాయుతంగా నృత్య ప్రదర్శన వాళ్ళు కొరియోగ్రఫీ చేస్తే బాగుంటుందండి.
అలాగే అమ్మ, ఇందాక మనం మాట్లాడుకున్నాము సామాజిక విలువలని ప్రదర్శించేలా, మెప్పొందించేలా ఉండాలి కొరియోగ్రఫీ అని. మీరే సాంగ్ చూసారా? అడగడం చాలా తప్పు, కానీ అడుగుతున్నాను.
చూశాను, చాలా సిగ్గుతో తల వంచుకుంటున్నాను. ఆ పాటని చూసిన మగవాళ్ళు కూడా తల వంచుకునే విధంగా ఉంది అని అంటాను నేను. ఏమంటే ఒక స్త్రీని, అందులో నందమూరి Bala Krishna గారికి ఎదురుగా కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు, డాన్సర్స్, అలాగే ఒక డాన్సరు, ఆవిడకి వస్త్రాలు ఉండి లేనట్టుగా ఉన్నాయి. అదొక అసభ్యకరమైనటువంటి అంశము. సరే, అది ప్రత్యేకమైన పాట కాబట్టి అది స్పెషల్ సాంగ్గా చూ తీసుకోవచ్చు.
స్పెషల్ సాంగ్ పరిగణనలోకి తీసుకొని ఆ కాస్ట్యూమ్స్ అలా డిజైన్ చేశారు అనుకుందాం.
అయితే ఆ కంపోజ్ చేసిన వాటిని స్టెప్స్ అన్నారండి. వీరబాదుడు ఆ పాట ఏమిటి, దబిడి దిబిడ. ఏం చేస్తున్నాడు ఆయన? ఇలా చేతులు పట్టుకొని గుద్దుతున్నాడు అండి. ఎవరిని గుద్దుతున్నాడు? అమ్మాయిని. ఆ గుద్దే ప్ర ప్రదేశాలు ఏమిటండి? చాలా అసభ్యకరంగా ఉంది. ఒక స్త్రీని కించపరిచేలాగా నీచాతి నీచంగా ఆవిడ నాభిస్థానానికి మర్మాంగానికి మధ్యలో ఆయన పిడిగుద్దులు గుద్దుతున్నట్టుగా చిత్రీకరించారు. ఏమిటండి ఇది? ప్రత్యేకమైన పాట ప్రజల కోసమా, వినోదానికా? మీరు ఏం డాన్స్ డైరెక్షన్ చేస్తున్నారు? ఎవరండి శేఖర్ గారు? కొంచెం ఆలోచించండి. మీకంటూ ఒక పేరు లేదా? మీకంటూ సంస్కారం లేదా? మీకు ఆడవాళ్ళని ఎలా గౌరవించాలో తెలీదా? కొంచెమన్నా మంచి మర్యాదగా చూపించాలి. మీ పేరును మీరు నిలుపుకోవాలి. అలాగే ఆ చిత్రంలో నటించే గ్రేట్ హీరో నందమూరి Bala Krishna గారు, వారికి కానీ, వారికి ఆపోజిట్ గా ఆ నర్తకీమణికి కానీ సిగ్గుచేటుగా ఉండేటువంటి స్టెప్స్ కంపోజ్ చేయడానికి మీకు లజ్జగా అనిపించలేదా? కొంచెం కూడా ఆలోచించలేదా మీరు? మీరు ముందుగానే ప్లాన్ చేసుకొని స్టెప్స్ డిజైన్ చేసుకొని షార్ట్స్ అన్ని ప్లాన్ చేసుకొని చేస్తారని విన్నా. ఇదా మీరు చేసేది? కొంచెం ఆలోచించండి నాయన. మీ పేరుకి ఇది పరువు తక్కువ. మా హీరో గారు అనేక కోట్ల మంది అభిమానించే శ్రీ నందమూరి Bala Krishna గారికి తలవంపులు తెచ్చే విధంగా ఉంది ఈ పాట. మరి సెన్సార్ వాళ్ళు ఎలా అంగీకరించారో ఈ పాటని ఆ సినిమాలో నాకు అర్థం కావట్లా. రానున్న పండక్కి ఈ సినిమా రిలీజ్ కానుంది అని విన్నాను.
ట్వెల్త్ జనవరి కమ్మా సెన్సార్ అయిపోయింది అని కూడా విన్నాం మేము కూడా మేము. అండ్ ఏంటంటే ఈ పాట ఏ సన్నివేశంలో వస్తుంది అనేది వాళ్ళు బయటకు చెప్పట్లేదు, కానీ చూసినప్పుడు మాకు కూడా కొంచెం తల ఇంత వియర్డ్గా ఉంది ఏంటి అసలు.
ఏ సన్నివేశంలో అయినా రానివ్వండి, మరీ దారుణంగా అలాగా ఒక స్త్రీని బిరుదుల మీద ఇలాగా గుద్దటము, పిడిగుద్దులు గుద్దటము, అలాగే నాభికిను ఇంకొక స్త్రీ ఎవరు మరొక మనిషికి జన్మనిచ్చేటువంటి జగజ్జనని మాతృ స్థానం అది, అక్కడ ఇలా గుద్దుతున్నట్టుగా ఏమిటండి ఆ స్టెప్పులు? You should feel very shame dance master గారు. నేను సభాముఖంగా ఓపెన్ గా చెప్తున్నాను, ఇటువంటివి ఇక మీదట కంపోజ్ చేయకండి, స్త్రీ జాతిని అవమానించకండి. సినిమాల్లో హీరోలకి నర్తకి మణులకు కూడా చాలా సిగ్గుచేటు. ఎన్ని చిత్రాల్లో మనము ప్రత్యేక పాటలు చూడాల. ఈవెన్ జ్యోతిలక్ష్మి, జయమాలిని, సిల్క్ స్మిత వీళ్ళందరూ కూడా అనేక చిత్రాల్లో డాన్సులు చేశారు. ఈ రకంగా ఎవ్వరూ కంపోజ్ చేయలేదండి. కొంచెము సంస్కారయుతంగా సభ్యతగా ఉండేలాగా మీరు కంపోజ్ చేస్తే అందరికీ మంచిది. ముఖ్యంగా ప్రేక్షకులకి చాలా మేలు చేసిన వారు అవుతారు. లేకపోతే యంగ్స్టర్స్ని రాంగ్ రూట్ పట్టించిన వాళ్ళు అవుతారు, స్త్రీలని అవమానించిన వారు అవుతారు.
Thank you viewers. ఇలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి మంచి మంచి కంటెంట్ వీడియోస్ కోసం. Thank you. Me hundred TV.